నమస్కారం. ఇంతకుముందు శంఖం ఊదటం ఎలా అనే టాపిక్ మీద ఒక వీడియో చేశాను. అంటే బేసిక్ లెర్నింగ్ ఎట్లా చేయాలి ఏమిటి అనేది. ఆ వీడియో మీద చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఎంతోమంది వాళ్ళ సందేహాలు అడిగారు. దాని గురించి ఇప్పుడు ఆ శంఖం ఊదటం మీద నెక్స్ట్ లెవెల్ నేర్చుకోవడం ఎలా అనే దాని మీద నేను ఇంకొక వీడియో చేయాలని చెప్పి సంకల్పిస్తున్నాను. ఇప్పుడు శంఖం ఇంతకుముందు బేసిక్గా శంఖం ఎలా ఊదాలి అనే పాయింట్లు మూడు మూడు భాగాలుగా విభజించి నేను దాన్ని అన్ని పాయింట్లు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ వీడియోకి సంబంధించిన లింక్ను కూడా ఈ ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడుతున్నాను. చూడాలి అనుకున్నవారు దాన్ని చూడవచ్చు. ఇప్పుడు ఈ శంఖారావంలో మనకి ఊదుతున్నప్పుడు రకరకాల వ్యత్యాసాలు వస్తుంటాయి. శంఖం మొదలుపెట్టినప్పుడు ఒక రకమైన శబ్దము, శంఖం ముగించేటప్పుడు సాధారణంగా కొంచెం ఎక్కువ సౌండ్ రావడం జరుగుతుంది. ఆ విషయం, ఆ శబ్దం చాలామందికి చాలా ఇష్టం. యాక్చువల్గా ఆ శబ్దాన్ని ఎలా తీసుకొని రావాలి, శంఖారావం వచ్చేటప్పుడు ఎలా ఆ ప్రెషర్ని మెయింటైన్ చేయాలి అన్న దాని మీద ఇప్పుడు ఈ వీడియోని చేయాలని ప్రయత్నం చేస్తున్నాం. నేను ఒక జస్ట్ ఒక శాంపుల్గా ఒకసారి ఊది దానిలో భాగాలు ఏంటనేది నేను మీకు తెలియజేస్తాను. ఇప్పుడు ఈ శంఖం మొదలుపెట్టినప్పుడు ఒక రకమైన శబ్దం, దాన్ని కంటిన్యూ చేస్తున్నప్పుడు మనం కావాలంటే అదే శబ్దాన్ని కంటిన్యూ చేయొచ్చు. మధ్యలో ఎక్కువ చేసి మళ్ళీ తక్కువ చేసి ఇలాగ వ్యత్యాసాలు కూడా ఈ శబ్దంలో తీసుకురావచ్చు. ముగించేటప్పుడు పెద్ద సౌండ్ వస్తుంది. అది ఎలా వస్తుంది అనే దాని గురించి ఇప్పుడు ఈ ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పుడు మనం శంఖం ఊదేటప్పుడు ఎలా ఉండాలి అంటే మనం ఇంతకుముందు చెప్పాము, కన్సిస్టెంట్గా గాలి ప్రెషర్ మనం దీనిలో పెట్టాలి అని. ఎట్లా అంటే అలా ఊదుతాము. ఇప్పుడు ఇందులో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి, మనం ఊపిరిని సాధారణంగా మనం ఎలా తీసుకుంటున్నామో ఎలా వదులుతామో అదే ప్రెషర్తో అలా ఊదుకుంటూ వెళ్ళిపోవడం. రెండోది ఏమిటి అంటే మనం ఊపిరిని బిగపట్టాలి. మన దగ్గర ఎంత ఊపిరి ఉంది దాన్ని ఎంత గట్టిగా ప్రెషర్ పెట్టి ఊదితే అంత ఎక్కువ శబ్దం వస్తుంది. సో మనం ఎక్కువసేపు శంఖాన్ని ఊదాలి అంటే మనం ఊపిరిని బిగపట్టి ఒక కన్సిస్టెంట్ వేలో ఆ గాలిని దానిలోకి పంప్ చేస్తూ ఉంటే అది ఎక్కువసేపు వస్తుంది. ముగించే ముందు మన దగ్గర ఇంకా లంగ్స్లో ఎంత కెపాసిటీ ఉంది ఆ మిగిలిన గాలిని అంతా ఒక్కసారి గట్టిగా ప్రెషర్ పెట్టి ఊదితే మనకి లాస్ట్లో వచ్చే శంఖానాదం వస్తుంది. ఇప్పుడు మీకు సింపుల్గా ఒక షార్ట్ వీడియో షార్ట్గానే చెప్తాను. ఒక ఇప్పుడు మొదలుపెట్టి మధ్యలో ఒకటి రెండు సార్లు కిందకి పైకి చేసి లాస్ట్లో ఎక్కువ సౌండ్ ఎలా వస్తుంది అనేది నేను మీకు చూపిస్తాను.
ఇప్పుడు ఈ మధ్యలో మనకి రెండు మూడు ఆరోహణాలు అవరోహణాలు ఎక్కువ పైకి కిందకి శబ్దాలు రావడం జరిగింది. ఇది ఎట్లా వచ్చింది అంటే మన ప్రెషర్ని మేనేజ్ చేస్తూ పెద్ద సౌండ్ రావాలనుకున్నప్పుడు కొంచెం ఎక్కువ ప్రెషర్ చేసి, తగ్గించాలనుకున్నప్పుడు మళ్ళీ తగ్గించడం, ఆ రకంగా చేసి మన దగ్గర ఉన్న గాలి లోపల ఎంత ఉందో అది మొత్తం ఒకేసారి బయటికి వదిలేటప్పుడు గట్టిగా ప్రెషర్ పెట్టి ఊదితే మనకి అటువంటి శబ్దం వస్తుంది. ఇది కాకుండా ఊదేటప్పుడు నార్మల్గా మనం ఈ ఈ శంఖం యొక్క హోల్ని లిప్స్ దగ్గర పెట్టుకున్నప్పుడు ఆ పొజిషనింగ్ కూడా ఒక్కొక్కసారి శబ్దంలో వ్యత్యాసాన్ని తీసుకొస్తుంది. అది ఎట్లా అంటే ఇప్పుడు మనం పెట్టుకున్నప్పుడు పైకి కిందకి కొంచెం దాన్ని అడ్జస్ట్ చేయడం వల్ల దానిలో కూడా మనకి శబ్దంలో తేడా వస్తుంది. అది కూడా మీకు ఒకసారి ఇప్పుడు నేను చూపిస్తాను. అది మనకి ఏ పొజిషన్లో పెట్టుకుంటే మంచి శబ్దం వస్తుంది అన్నది మనం కొంచెం ప్రాక్టీస్ చేస్తే మనకి అలవాటు అవుతుంది. ఆ రకంగా మనం అదే రకమైన ప్రెషర్ని కంటిన్యూ చేస్తూ శంఖం మీద పట్టు తెచ్చుకోవచ్చు. శంఖం మీద శంఖారావాన్ని మనం అద్భుతంగా అందరికీ వీణులు విందు చేసేలాగా ఎక్కడ కావాలన్నా ఊదొచ్చు. హోప్ మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. దీని గురించి ఏదన్నా సందేహాలు కానీ మీకు ఏమన్నా అడిషనల్గా తెలుసుకోవాలని కానీ మీకు ఉంటే కనుక ఈ వీడియో కింద మీరు కామెంట్స్ బాక్స్లో మీ యొక్క ఉద్దేశాన్ని వ్యక్తపరచవచ్చు. Thank you so much.